ఈరోజు చిల్డ్రన్స్ డే స్పెషల్గా
మీకు ఫిఫ్త్ నుంచి ఉందా సిక్స్త్?
పెద్ద ప్రాబ్లం ఏంటంటే సంయుక్త విషయంలో రిస్క్ లెక్కే ఉంది నాకు. కొద్ది దగ్గర దీని పినీస్ కావాలి, తెత్త పడిద్ది ఖచ్చితంగా వీడియో. ఇప్పుడు వాయిస్. హాయ్ అందరికీ, హ్యాపీ చిల్డ్రన్స్ డే బిలేటెడ్గా చూసే చిన్నపిల్లల తల్లులకి. ఎందుకు అంటే మీరే కన్వర్ట్ చేయండి. సో నా తరపు నుంచి ఈరోజు వచ్చేసి సంయుక్త మ్యాథ్స్ టీచర్గా అయితే స్కూల్లో చెప్పబోతుందన్నమాట. చిన్నప్పటి మెమరీస్ చాలా ఉంటాయి మీ లైఫ్లో కూడా. అలా ఏదైనా ఉంటే ఖచ్చితంగా ట్యాగ్ చేయండి. అండ్ షార్ట్ వీడియోస్ కూడా చాలా పోస్ట్ చేసి ఉన్నాను, ప్లీజ్ వాటిని కూడా ఈ బ్లాగ్ చూశాక చెక్ చేయండి. అండ్ కంప్లీట్ బ్లాగ్ చూడండి అండ్ లైక్ చేయండి. సో నా తరపు నుంచి రెండు రిక్వెస్ట్లు అన్నమాట. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీ అందరికీ చెప్పాలనుకునేది, కమింగ్ సూన్ నేను మా హస్బెండ్ ఇప్పటి వరకు క్యూఏ వీడియో అయితే చేయలేదు, question and answer video, Q and A video. So అదైతే తొందరలో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నేను కమ్యూనిటీలో అయితే ఒక ప్రకటన లెక్కిస్తాను, లైక్ మీరు అడిగే ప్రశ్నలు ఏమైనా ఉంటే అక్కడ నన్ను అడిగితే గనక నేను వాటికి మా వారితో జవాబు చెప్పించే వాటితో ఆయనతోనూ, లేకపోతే నేనైతే నాతోనూ, సో అలా జవాబులు చెప్తామన్నమాట. మీకున్న ఏ డౌట్స్ అయినా కానీ. సో చేయమంటారా లేదా అన్నది కూడా కామెంట్ చేసేయండి. నాకు తెలిసి ఇక్కడికి వచ్చాక నేను కొన్ని కూరగాయ చెట్లు అయితే పెట్టి ఉండే, వాటిల్లో దోసకాయ ఒకటి, తర్వాత వచ్చేసి పుచ్చకాయ ఒకటి అలా కాసాయన్నమాట. టమాటా పచ్చిమిర్చి ఎప్పుడు పెట్టినా కానీ అస్సలు గాయవు, కానీ ఒక కుళ్ళిపోయిన టమాటాని బయట పడేస్తే అది చెట్టు కింద అయితే అయ్యిందండి. సో దానంతట అదే పెరిగి కాయలు కాసింది. నేను అప్పటికే అనుకున్నాను, ఆ ఈ చెట్టు ఉండిద్దా, చచ్చిపోద్ది, పూత ఆగిద్దా, పూత పూసాకైనా పోయిద్దని. కానీ నేను అనుకున్నవన్నీ అది రివర్స్ కొట్టేసింది అనమాట. చక్కగా కాయలు అయితే అయ్యాయి ఒక ఏడెనిమిది. అవి కాసాక వండుకున్నప్పుడు ఆ సాటిస్ఫాక్షన్ మామూలుగా ఉండదేమో. ఇక నేను రోజు కంప్లీట్గా బియ్యపు వాటర్ అండ్ తర్వాత మన టీ పెట్టుకునేటటువంటి టీ పొడి వాటర్ అయితే వేస్తున్నానండి. ఇక నాకేంటంటే నార్మల్ టైంలో స్టవ్ బాగానే ముట్టుకునేది, కానీ ఇలా వీడియో తీసేటప్పుడు మాత్రం ఏ మీ స్టవ్కి ఒక మంచి లైటర్ కొనుక్కోవచ్చుగా అన్న ఫీలింగ్ జనాలకు వచ్చే విధంగా చేసిద్ది అనమాట. అదేంటో కొన్ని సిచ్యువేషన్స్ వీడియో తీస్తున్నప్పుడే మారిపోతూ ఉంటాయి. నార్మల్ టైంలో అవి ఎంత బాగున్నా ఆ వీడియో ఆన్ చేసేసరికి అసలు టైం సెన్సే లేదు నాకు అన్నట్టుగా మారిపోద్ది అనమాట.
ఇక ఇక్కడ వచ్చేసి గిన్నెలు అయితే తోమేసుకుంటున్నానండి. మార్నింగ్ వర్క్ అంటే హడావిడితో కూడిందే. కానీ ఈరోజు సంయుక్తని మా వారు ఏంటంటే బైక్ మీద తీసుకొని వెళ్తానని చెప్పారు. ఆ శారీ కట్టుకుంటున్నాను కదా మమ్మీ, నేను వ్యాన్కి పోనని చెప్పింది. నేనైతే అరిశాను అనమాట, ఏంటి వ్యాన్కి పోంది, నేను సెవెంత్ క్లాస్లో ఇలా చేసినప్పుడు చక్కగా ఆటోకి వెళ్ళేదాన్ని, కొద్ది దూరం నడిచి కూడా వెళ్ళాల్సి వచ్చింది, అన్నిటికీ అడ్జస్ట్ అవ్వాలి, నువ్వేంటి వ్యాన్కి పోను అంటున్నావంటే, సర్లే మమ్మీ నేను అసలు టీచర్గా చెయ్యలే, వద్దులే ఇబ్బంది ఎందుకు అనేసి అంది. ఇక ఆ డైలాగులు వాళ్ళ నానిని సరేలే పంపించేస్తానులే దాందే ఉంది, అయినా మీకు తొందరగా అయిద్దా చీర కట్టడం అంటే ఇబ్బందే కదా అనేసి ఒక డైలాగ్ కొట్టారు. నాకు మాత్రం మస్తు కోపం వచ్చిందండి. నాకు ఎంత అవసరం అన్నప్పుడు మాత్రం నువ్వు ఎక్కడికైనా తీసుకుపోవాలంటే కుదరదంటావు, ఇప్పుడు అంత అవసరం అది నెక్కించుకెళ్ళటం అనేసి కొంచెం నేను ఇది చేశానులేండి బెట్టు. నువ్వు ఎప్పుడు వెళ్తున్నావే బండి ఎక్కకుండా నార్మల్గా ఆటోలకి అనేసి చెప్తారు. మీరు చెప్పండి ఎన్నిసార్లు నేను వెళ్ళలేదు. అమ్మ వాళ్ళు ఊరు సైడ్ అంటే మరి ఆటోలు తొందరగా ఉండవు కాబట్టి బైక్ మీద వెళ్ళాల్సి వస్తుంది, లేకపోతే నేను ఆటోలకి వెళ్ళట్లేదా చెప్పండి మీరు. ఇదిగో నేను ఇందాక దుమ్ము గురించి చెప్పాను కదా, ఇదేనమాట మా సిచ్యువేషను. రోజు క్లీన్ చేస్తాను దీన్ని, సాయంత్రం ఉదయం. ఎందుకు అంటే మా పక్కనే కదండి రోడ్డు, దానికి తోడు అటెటో రోడ్లు వేస్తున్నారు, దానికోసం పెద్ద పెద్ద ట్రక్కులు వెళ్తున్నాయి. అసలు మా రోడ్డు చూపియాలి మీకు, ఎంత దారుణం చేశారో తెలుసా. మళ్ళీ దాని గురించి మాట్లాడింది లేదు, రోడ్డు వేసే ఎవ్వరం కూడా కనపడట్లేదు ఆ మనుషులకి. అసలు గుంతలు అయితే ఒక మాదిరిగా పడలేదండి, అసలు పెద్ద పెద్ద గుంతలు పడ్డాయి. ఏదైనా బండి కనుక ఆ గుంతల్లో పడింది అనుకోండి కింద పడటమే సిచ్యువేషన్ అయితే. చెప్పినాం చాలా మంది ఆ రోడ్డుకు సంబంధించిన వాళ్ళకి కూడా చెప్తే మా పని కాదండి గవర్నమెంట్కి చెప్పాలి వెళ్ళి అని ఎటకారాలు ఆడుతున్నారు అనమాట. సిచ్యువేషన్స్ అట్టున్నాయండి, ఏం చెప్దాం చెప్పండి అలాంటి వాళ్ళకి. ఇక ఇక్కడ వచ్చేసి నేనైతే గంజి వంపుతున్నానండి. చలికాలం వచ్చాక అన్నము చాలా మార్పు వచ్చిద్ది. మనం నార్మల్గా ఎసరు పోసి ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్లు పోసి పెట్టినా గానీ అది జిపజిపలాడినట్టు పిల్లలు తినే టయానికి అయ్యిద్ది అనమాట. అందుకనే నేను చలికాలం మాత్రం గంజి వంపటానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. ఆ గొం గంజి వంపినటువంటి వాటర్ ఉంటాయి కదా, అది కొద్దిసేపటికి గట్టి పడిద్దిగా, అది ఫేస్కి రాసేసుకుంటున్నాను అనమాట. దానివల్ల ఏంటంటే నాకు కొంచెం రిలాక్సింగ్గా అనిపిస్తుంది ఫేసు. కానీ నిజం చెప్తున్నా ట్యాన్ రిమూవ్ కూడా అనిపిస్తుంది. మీ దగ్గర ఉంటే అలోవెరా జెల్ కూడా యాడ్ చేసి రాయండి, ఇంకా బాగా ఉంటది అనమాట. నేను మాత్రం నార్మల్గా గంజి గంజి వాటర్ కాదు, గంజి కొంచెం థిక్నెస్ వచ్చాక అది మాత్రం రాసుకుంటున్నాను. ఇక స్టవ్ కింద అయితే తగ్గించేసి ఆ గిన్నెలు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. వాటి నిండా కూడా పడి ఉంటుందన్నమాట ఆ దుమ్ము అయితే. అసలు నిజం చెప్తున్నా, ఎక్కడైనా మనం పట్టుకుంటే చేతికి మొత్తం దుమ్మే, మళ్ళీ కడుక్కొచ్చి ఆ చేత్తో ఆ ఏదైనా కాయ కానీ ఏదైనా తినాల్సి వస్తుంది అనమాట. కాయతో పాటు చేయి కూడా కనుక్కోవాలి, ఎందుకంటే అంత దుమ్ము పడిపోతుంది. ఉదయం సాయంత్రం ఎంత క్లీన్ చేసినా కానీ ఇక అంతే సంగతులు.
ఖచ్చితంగా ఊడ్చుకొచ్చేటప్పుడైతే నేను పైన మొత్తం గూడా దులిపేస్తానండి. అంటే దుమ్ము గాని, లేపోతే గనక మనకి అటు ఇటు తిరుగుతూ ఉంటాయి గదా! బల్లుల సంతానం గూడా. అందుకనే సాటిస్ఫాక్షన్ ఉండదు. అందుకనే పూర్తి క్లీన్ చేసుకున్న తర్వాతే నేను ఊడ్చేసుకుంటూ ఉంటాను. కానీ ఈలోపు మా ఆయనొచ్చి ఒక డబ్బా తీయబోయి నాలుగు డబ్బాలు అటు ఇటు పడేస్తారు. అందుకని చూడటానికి గూడా అంత బాగా అనిపించదనమాట మా కౌంటర్ టాపు. చాలా కామెంట్‌లొచ్చేది గూడా నాకు కిచెన్ విషయంలో ఇక్కడే అన్నమాట. ముందు ఆ ఇల్లు సరి చేసుకో. ఉందే గిలిగిత్తంత ఇల్లు. మళ్ళీ దీన్ని ఏం సరి చేయాలో నాకు అర్థమే గాదు. ఉన్నదాన్ని కాస్త నీట్‌గా ఉంచుకోవటం ఇంపార్టెంట్ గానీ, మీరు చూడటానికి నీట్‌గా గాదు. ఎక్కడ పట్టుకున్నా గానీ సాటిస్ఫాక్షన్ ఉండాలి గదా! అది నేను ఫీల్ అవ్వాలనేసయితే చూస్తూ ఉంటానన్నమాట. ఇక మొత్తం ఇల్లయితే చిమ్మేస్తున్నాను. బయటైతే పొద్దున్నే చిమ్మేసాననమాట. బట్టలు నానబెట్టే ముందు బయట చిమ్మేసే వచ్చి గిన్నెలు తోమేసుకున్నాను. ఇక ఇంట్లో మొత్తం గూడా గంజి వంచేసాను గదా! ఇక కర్రీ వచ్చేసి ఏం చేస్తున్నానంటే ఈరోజు నార్మల్‌గా సంయుక్త అయితే ఇంటికొచ్చేస్తానని చెప్పిందండి. హాఫ్ డే స్కూలే అని అయితే చెప్పారనమాట. అందుకోసమే మళ్ళీ ఎందుకు కర్రీ వండటం, మా వారు ఫంక్షన్‌కెళ్తారు. ఇక నా ఒక్కదానికి వండుకోవటం అంత అవసరం అనేసి కారం ముక్కేసుకొని తిందాంలే అని ఫిక్స్ అయ్యా. ఇక అందుకనే సంయుక్త వరకే రైస్ వండానని. నేను తినేటప్పుడు కొంచెం వేడన్నం వండేసుకొని కారం ముక్కేసుకొని నెయ్యేసుకుంటే సూపర్ ఉంటది గదా! ఇక ఇక్కడ వచ్చేసి మొత్తం గూడా ఈ ఆహ్, ఏమంటారు చెత్త ఎత్తుకుపోయేటోళ్ళు రావట్లేదండి. వాళ్ళొచ్చే టయానికి నాకేమో ఆ బస్తాల్లో చెత్త, వర్షం పడి అంతా కారినట్టు అయిపోతుంది అనేసి ఇక నేనేం చేస్తున్నాను, స్టవ్ the ఆహ్, పొయ్యి దగ్గరే సూపర్ కాగితాలు, బాటిళ్ళు అవన్నీ కాలబెట్టేసి అదంతా ఎత్తి బయట పెట్టడం గానీ, లేకపోతే మా వారికిచ్చి అటు పడేయమని చెప్పటం గానీ చేస్తున్నాననమాట. ఇక ఇది కొంచెం నాకు అందుకనే ఈ మధ్య కాలంలో క్లీన్‌గా అనిపిస్తుంది. లేకపోతే వాళ్ళు రాపోవటం వల్ల ఆ బాటిల్స్ అవన్నీ ఆడ పడేసి చికచికాకుగా అనిపించేదనమాట. ఇక సంయుక్త ఎట్టాగో వ్యాను ఇబ్బంది లేదు కాబట్టి నేను నిదానంగా ఒక పని తర్వాత ఒక పని అయితే కూల్‌గా చేసుకుంటూ వస్తున్నాను. ఇక సంయుక్త వచ్చాక నాకు పెద్ద ప్రాసెస్ అయితే ఉంటది చీర కట్టడం. మీరు ఆల్రెడీ షార్ట్ వీడియోస్‌లో అయితే చూసారు. చాలామంది సంయుక్త గురించి చాలా ముద్దు ముద్దు మంచి కామెంట్లు పెట్టారు. Thank you so much అండి. ఆహ్, మా పాపని మీ పాపలా భావించి అభిమానించేటందుకు అఖిల్‌ని గాని, సంయుక్తని గాని. ఆహ్, కొ- కళ్ళు నిజమేనండి మీరు చెప్పినట్టు తను ఫోటో దిగేటప్పుడు కొంచెం ఆహ్, ఏమో మరి తనకేమనిపించిద్దో కళ్ళు రెప్పలు కొట్టదనమాట. నేను కొట్టమని చెప్పినా అదొక భారంగా ఫీల్ అయ్యిద్ది. మరి ఒకవేళ మేబీ అది కరెక్ట్‌గా ఫోటో రాదనో, లేకపోతే ఏమనుకునిద్దో నాకు తెలియదు. నేను చెప్తూ ఉంటాను. కొంచెం ఫ్రీగుండు తల్లి, కళ్ళు రెప్పలు కొట్టు అనేసంటే ఎందుకో కొట్టదు మరి తను. మీరు గమనించారనిపించింది ఆ పాయింట్ అయితే. నాకేమి అనిపియలేదు తప్పుగా. సో, నా లెక్క మీరు ఫీల్ అయ్యారేమో ఆ సిట్యుయేషన్ని అనేసి నేనైతే అనుకున్నాననమాట వీడియో చూసినప్పుడు. ఇక ఇదంతా కూడా సంయుక్త షర్టు లోపల వేసుకున్న అది మొత్తం కాలర్ దగ్గర అదంతా బాగా మురికి పట్టేస్తుందండి. వాటిని తోమటం అంటే మామూలు విషయం కాదు. నేను ఈరోజు చిల్డ్రన్స్ డే స్పెషల్గా సంయుక్త వచ్చేసి మ్యాథ్స్ టీచర్గా అయితే వేస్తుంది అనమాట. సో అందుకనే ఫస్ట్ టైం సంయుక్తకి శారీ కట్టాను. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. హెయిర్ స్టైల్ మనకు రావు పెద్దగా, మీ అందరికీ తెలిసిందే. బట్ ఏంటంటే మరీ ఎక్కువ రెడీ అయ్యి వెళ్ళినా ఇబ్బందే కాబట్టి నార్మల్గా హెయిర్ స్టైల్ అయితే వేద్దాం అనుకుంటున్నాను. లేకపోతే తెలిసిన అక్క వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో అయినా వేయించవచ్చు. మీరు అంటారు ఖచ్చితంగా అదే నువ్వు నేర్చుకోవచ్చుగా ఆడపిల్ల ఉంది అనేసి. ఇంకా ఏమో మరి అది అంత ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నా నేను, ఎందుకని హెయిర్ స్టైల్ విషయంలో. నిన్న తలస్నానం చేయించింది కాబట్టి నొప్పి ఉంటుంది కంపల్సరీగా. నీ హెయిర్ దానికి తోడు కర్లీ హెయిర్ అనమాట. అదే నేను ఎవరికైనా వేయమని ఇచ్చి పంపిస్తే వాళ్ళు ఎట్లా అయినా ఊకునేది. ఇప్పుడు నేను కాబట్టి అరుస్తున్నా మీద. సంయుక్త టూ పార్ట్స్కి డివైడ్ చేసి కొంచెం చిక్కు తీస్తా ఉండు.
బా
వాళ్ళ నానేమో బక్కదానా నువ్వు చీర కట్టుకుంటే ఇంకా బక్కగా ఉన్నావు అంటాడు.
మరి నాకంటే బక్కోళ్ళు కూడా వేసారు పోయిన సంవత్సరం.
అవునా?
మనీషా ఉందిగా, నాకంటే ఎంత బక్కగా ఉంది.
తాతయ్య వచ్చారు. అది చైర్ తీసుకొత్తా కూర్చుంది కానీ మన ఫ్యామిలీలో ఒక మేడం గారు అనమాట. నేను సెవెంత్ క్లాస్లో ఉన్నప్పుడు చేశాను, నాకు రాలేదు సమ్ము. నువ్వు ఇప్పుడు స్ట్రాంగ్గా చేసి మంచిగా నీ పర్ఫార్మెన్స్. అప్పుడు నాకు తెలుగు
ఓ
ఎందుకు రాలేదు అంటే మా సార్ ఒకళ్ళు మార్కులు వేయటం మర్చిపోయారు.
అయ్యయ్యో,
అసలు నిజంగా ఫోటోలు తీసారు అప్పుడు, ఏమైపోయినాయో మా అవి ఉంటే ఎంత మెమరబుల్గా ఉండేయో. ఇప్పుడు నువ్వు సిక్స్త్ క్లాస్లో వేస్తున్నావు, నేను అప్పుడు సెవెంత్లో వేసాను అనమాట, అంతే.
మీకు ఫిఫ్త్ నుంచి ఉందా సిక్స్త్ నుంచి ఉందా అక్కడ?
మాకు సిక్స్త్ నుంచి స్టార్ట్ అక్కడ స్కూల్లో ఏరుగట్ల.
నాకు ఇక్కడ ఫిఫ్త్, ఎక్కడైనా ఫిఫ్త్.
మా క్లాస్మేట్కి వచ్చింది, తర్వాత ఇంకో సిక్స్త్ క్లాస్ అమ్మాయికి వచ్చింది, అంతే. రెండు ప్రైజ్లే ఇచ్చారు.
అసలు మార్క్స్ అయితే మర్చిపోవడం మరీ ఘోరంగా.
అట్లని కాదులే కానీ ఇక ఒక్కొక్కళ్ళకి ఇప్పుడు మనం థర్డ్ ప్లేస్లో ఉన్నాం అనుకో మనకు రాదు కదా, అది అది అంతే.
నువ్వు థర్డ్కి వెళ్ళావా?
థర్డ్ ప్లేస్ అవటం అదంతా డిఫరెంట్గా ఉండేది, అందుకోసం అనేసి.
అక్కడ ఏంటి కాయిన్ గుచ్చారు?
కాయిన్ గుచ్చలేదు నిన్న, కవర్లో ఏదో కవర్లో ఉంటే అది బయటకు వచ్చేసింది అట్ట.
పెద్ద ప్రాబ్లం ఏంటంటే సంయుక్త విషయంలో ఇదేనమాట. చెవులు ఇవి తీపిద్దాం అనుకున్నాను, కానీ పిల్లలకి స్కూల్కి వెళ్ళే వాళ్ళకి ఇవే బెటర్ అనేసి ఉంచాను. ఇప్పుడు ఏమైనా పెట్టాలంటే వాళ్ళు ఫుల్ డ్రెస్సింగ్ చూసినప్పుడు చెవుల మీద కూడా ఫోకస్ చేస్తారు, అదే నాకు అర్థం కావట్లేదు. అండ్ నేనేదో వచ్చి రాని హెయిర్ స్టైల్ ఇక్కడ నుంచి ఇలా వేసాను అనమాట. పర్లేదు, మా వాళ్ళకైతే నచ్చింది, బాగుంది అనేసి అయితే చెప్పారు. సో మీరు కూడా సపోర్ట్ చేయండి. ఈసారి నెక్స్ట్ టైం ఇంకొంచెం బెటర్గా వేయటానికి ట్రై చేస్తా. ఇది ఇలా ఏదో ట్రై చేస్తున్నా వీటిని పెట్టి, అవి ఎంతవరకు సక్సెస్ అవుతాయి కాదు.
గోల్డా? కాకపోతే పోయినా ఏం కాదులే, పోయినా ఏం కాదులే.
బాగుంది. పోయినా ఏం కాదా, అవి బుట్టలు జోడి పోతే తంత.
తెలుసు, దాని లోపల ఉన్నాయి బట్టలు చూసా.
ఆ మరి అది పోయినా ఏం కాదంట వీళ్ళకి, పోయినా ఏం కాదంటే పోగొట్టుకొని మరీ వస్తారు. అది చెప్పకండి పోయినా ఏం కాదైనా అసలుగా.
కానీ ఇదేంటి గోల్డ్ ఉందా, అదేంటి నార్మల్?
అంతే. అమ్మో, ఇది డబల్ టేప్ అన్నమాట. ఇది శారీకి జ్యువెలరీకి అతకబెట్టడానికి ఉండిద్దని మీషోలో తీసుకున్నానండి. ఇది వాడింది నేను తక్కువే, ఇప్పుడు ఉపయోగపడిద్దాం అనేసి ట్రై అన్నమాట. ఇది చాలా రిస్కీగా ఉంది. వచ్చిందట్టు కనపడదు. నేను అప్పుడప్పుడు కొంచెం గెట్ రెడీ వీడియోస్లో మెయిన్ వాళ్ళు రెడీ చేస్తారు చూసారా, మేకప్ ఆర్టిస్టులు, వాళ్ళు చెప్పేటప్పుడు చూస్తుంటాను కదా, అందుకని ఇది తెప్పించాను. ఆగిద్దో లేదో కానీ ట్రైల్ అంతే.
ఏదో గుచ్చారు ఇప్పుడు నాకు.
ఏది కత్తిరా ఏడొకటి పెడదాం, ఇటులో జారిపోకుండా ఉండిద్ది. మాకు హడావిడిలో నేను స్టిచ్చింగ్కి బ్లౌజ్ అయితే ఇచ్చాను. మీరు అనుకోవచ్చు కొంచెం అటుగా ఇటుగా ఉంది. నేను క్రాఫ్ట్ ఆఫ్ లెక్క అయితే కుట్టమన్నాను, ఎందుకంటే ఎప్పుడు మనం దీన్నే కట్టుకోము కదా. ఇదా ఇదో అర్థం కావట్లే నాకు ముందు తీయటానికి. పిల్లలకి శారీయే కట్టం కాబట్టి క్రాఫ్ట్ టాప్ లెక్క అయితే వేరే దాని మీద కూడా సెట్ అవుతుంది అనేసి అతక పెట్టేసి పైకి తీయాలి. పైకి తీయటం కూడా ఒక రిస్క్ లెక్కే ఉంది నాకు. గోల్డ్ లేని పరిస్థితి అయితే ఇంకా మరీ ఉంటుంది. నేను మాయిశ్చరైజర్ రాసాను సంయుక్తకి, ఒక్క రోజుకైతే ఏం కాదులే అనేసి. బేబీ మాయిశ్చరైజర్లు ఏమీ లేవు, ఎందుకంటే నేను సంయుక్తకి మామూలుగా నోవా క్రీమ్ రాస్తాను అన్నమాట. గ్రీన్ కలర్లో ఉంటుంది చూసారా, అది రాస్తాను ఈ చలికాలం వస్తే తప్ప వేరే క్రీములు ఏం రాయను. నార్మల్ టైంలో అసలు పౌడరే పోయాను నిజం చెప్పాలంటే, ఎందుకంటే నాకంత ఇంట్రెస్ట్ ఉండదు. వాళ్ళని అట్టే రెడీ చేస్తున్నా. ఫ్యూచర్లో వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే అప్పుడు ఇది అవుతారు. ఇప్పుడు నేను వీడియో పరంగా అయితే రెడీ అవుతా, కానీ నార్మల్గా అసలు నేను రెడీ అవను. ప్రత్యేకంగా మన ఇంటికి వచ్చిన వాళ్ళే తెలిసిద్ది బాగా ఈ విషయం అయితే. ఓకే ఓకే.
ఓకే, అండ్ చైన్ ఇది పెడదామా? అదే లక్ష్మీదేవిది బాగుంటుందేమో అనుకున్నా నేను. ఏది ఇటు ఇది పెడితే నెక్కి మరి అంటకపోతుంది, ఇదిగా ఎట్టుండిద్ది.
సర్లే ఇది పెట్టు.
ఇది బాగుందా? అండ్ తర్వాత ఇది కొంచెం నెక్ పీస్ బాగా కాకుండా పొడుగ్గా ఉంది,
నేను వాడతా కానీ
అది కాపీ రైట్ వచ్చిద్ది. ఇగో ఇలా పెట్టేసా అన్నమాట హారం లెక్క. ఇదైతే కొంచెం బాగుండిద్దని. బ్యాంగిల్ అయితే ఇది వేసాను. వెళ్ళేటప్పటికి ఏమైనా వాచ్ కనపడితే వాచ్ చేస్తాను. బ్రాస్లైట్ అయితే పెట్టాను అనమాట. ఇది అక్క ఇచ్చింది, గోవా వెళ్ళినప్పుడు తీసుకొచ్చారంట, గిఫ్ట్ కింద తీసుకొచ్చింది సంయుక్త కోసం. అండ్ నేనేంటంటే నార్మల్గా ఒకసారి తిరుగుతారు, ఈ హెయిర్ అన్నది ఇక్కడ జడ లెక్క కొద్దిగా అల్లి వదిలేద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ వదిలేస్తే చికాకు పడిద్ది పిల్ల అనేసి మళ్ళీ అల్లిన దాని మీద అల్లుకొచ్చేసరికి కొంచెం డిఫరెంట్ వచ్చింది తప్ప అల్లటం రాక కాదు. అది కూడా క్లారిటీ ఇస్తున్నాను. ఇక పూల కింద ఇవి పెట్టేస్తున్నాను అనమాట, సింపుల్ గా పినిస్తో పెడతా తల్లి. అసలు కుంటే చక్కగా ఇవి సైడ్ కూడా పెడితే సూపర్ ఉంటాయి కదా, కానీ లేదు మరి పెట్టినా కానీ ఊడిపోతుంది, అందుకని పెట్టట్లా,
నా చెవులు నొప్పి.
హెవీ అయిపోద్ది. అవును, అందుకోసమే దీని పినీస్గా వీడియో.
ఇదేంటి వాటి
ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇవ్వను ఇక నేను, దీనికి నార్మల్గా మైక్ పెట్టేశాను కదా. ఎవరినన్నా ఈ నెయిల్ పాలిష్ నైట్ పెట్టొచ్చు, కానీ పెడితే అది సగం పోయిద్ది సగం ఉండిద్ది. వెళ్ళే ముందు పెట్టాలనే ఆపాను, ఇది వద్దు మామూలుగా ఈ హ్యాండ్కి వేసేద్దాం. సంయుక్త వాళ్ళకి ఇలా హాఫ్ డేనే ఉండిద్ది అంట. సో తనుకి ఫుడ్ ప్రిపేర్ చేశాను కానీ బట్ ఇంటికి వచ్చేసిద్ది తనైతే. ఇంకా నేను కొంచెం రెడీ చేస్తుండేసరికి ఇవి అయిపోతాయి. పట్టీలు పెడుతున్నా అంటే వద్దు అంటున్నారు, గుచ్చిపోతాయి అనేసి.
జాగ్రత్త.
ఓకే, ఇక నేను ఈ లిప్స్టిక్స్ ఇవి మామూలుగా అండ్ ఇది పెడతాను ఒకటి ముక్కు పుడక.
స్టిక్కర్ అనుకో.
ముక్కు పుడక బాగుంటది, ముక్కు పుడక నీకు చిన్న ముక్కు కదా.
అది డాన్స్ కి పెట్టావు కదా ఆ రోజు లంగా జాకెట్ వేసుకున్నప్పుడు
ఏదో ముక్కు పుడక అనుకున్నారా?
ఊడిపోయింది వాష్రూమ్కి.
ఊడిపోయిందా? ఓకే
క్లాస్లోకి వచ్చి చూస్తే లంచ్ బెల్లో చూస్తే అయిపోయింది. అది ఆల్రెడీ ఒక టూ టైమ్స్ పోయింది. ఉతికా.
పెడతా కుంకుమలాగా పోకుండా ఉండిద్ది. అదే తర్వాత లిప్స్కి
అర్థం నేను అర్థం అనుకున్నా.
అర్థం కాదు లిప్స్టిక్ ఇదిగో ఎలా ఉంది,
I want
ఎక్కువ థిక్ అయిపోద్ది, నీ లిప్స్కి సరిపోయేటట్టు వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేస్తే బాగోదు.
అది ఏంటంటే ఎక్కించదు
ఎలా అంటే వచ్చేసి
పైకా
ఉమ్.
ఆపండి.
నడుచుకుంటారా, ఇంట్లోకి వెళ్ళిపో. ఇటు చూడు ఒకసారి. యా, ఇక్కడ నేను మైక్ పెట్టుకొని వాయిస్ ఓవర్ ఇచ్చాను కానీ ఆ మైక్ ఆఫ్ అయ్యి ఉన్నట్టుంది, నేను చూసుకోలేదన్నమాట. ఇదిగోండి నా పరిస్థితి. మొత్తం గిన్నెలన్నీ, ఆ, తర్వాత వచ్చేసి బట్టలన్నీ అలాగే ఉన్నాయి. మా వారేమో సంయుక్తాన్ని దింపనీకి వెళ్తున్నారనమాట. ఇక తను వెళ్ళిన తర్వాత కొంచెం ఇల్లంతా మళ్ళీ ఒకసారి చిమ్మేసి అవన్నీ సర్దుకోవాలండి. అంటే వెళ్ళిన తర్వాత బయటికి ఎమ్మటనే చిమ్మకూడదంట కదా, కొంచెం సర్దిన తర్వాత చిమ్ముతాను. ఇక్కడ నేను మాట్లాడుతున్నా, అందుకనే సంయుక్త నాకు వెళ్ళి చూస్తుంది అనమాట. ఇక తన కంఫర్ట్కు తగ్గట్టుగా నేనైతే శారీని కట్టాను. ఎందుకంటే మనం నార్మల్గా శారీని కట్టడం అంటే కొంచెం కిందకి కట్టొచ్చు, ప్రాబ్లం లేదు. కానీ తను నడిచేటప్పుడు కాళ్ళల్లో పడింది అనుకోండి, కిందే పడుతుంది. సో పిల్లలు నవ్వుతే మళ్ళీ అదంతా సఫర్ అవుతారనమాట. సో కొంచెం లైట్గా నేను పైకి కట్టాను. అండ్ తర్వాత తను నడిచేటప్పుడు కూడా కంఫర్ట్ని చూసుకుంటూ ఓకేనా అని అడిగి శారీని అయితే కట్టాను. సమయం హాయ్ చెప్పంటే హాయ్ చెప్తుంది. హ్యాపీ చిల్డ్రన్స్ డే అంటే thank you చెప్పకుండా హ్యాపీ చిల్డ్రన్స్ డే అని తను కూడా చెప్తుంది అనమాట. అదేంటి తల్లి నీకు నేను చెప్తున్నానంటే ఓకే thank you అనేసి చెప్తుంది అనమాట. ఇక తర్వాత వచ్చేసి ఎలా ఉంది, కంఫర్ట్గా ఉందంటే బాగానే ఉంది, కానీ టైం అవుతుందేమని టెన్షన్గా ఉంది అని అయితే చెప్తుంది తను. మరి నేను వ్యాన్కి వెళ్ళమన్నానుగా అంటే ఇక అదిగో చూడండి నేను వెళ్ళనన్నానా అని ఎడ చూస్తుందో సీరియస్గా, కానీ వెళ్ళననే చెప్పింది అనమాట. తర్వాత పిక్నిక్ కూడా ఉందంట, వాటి గురించి వాళ్ళ డాడీని అయితే అడుగుతుంది పేమెంట్ ఇస్తాడా ఇవ్వడా అనేసి. ఇక వీళ్ళైతే బయలుదేరండి అండి, మా వారే దింపనీకైతే వెళ్తున్నారు. అది దుమ్ము బాగుందంట, మా వారు కొట్టి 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 అదే సంయుక్త రియాక్షన్ ఇలా ఇలా అనేసుకుంటూ ఇక బయలుదేరండి, మళ్ళీ లేట్ అవుతుంది, టీచర్ ఫోన్ చేసిద్దని చెప్తున్నాను. ఆ ఆరెంజ్ కలర్ శారీలోకి ఆరెంజ్ కలర్ బుక్ కూడా మ్యాచ్ అయిపోయింది. ఈ శారీ అయితే ఓన్లీ వన్ కలరే అవైలబుల్ ఉందండి ప్రజెంట్. అది వచ్చేసి లావెండర్ కలర్ అయితే అవైలబుల్గా ఉంది. Sorry, five fifty rupees free shipping online payment.